నా పేరు చిట్టిబాబు అండి, Goa నుంచి. యాక్చువల్గా నాకు ఈ ఫోన్ ట్యాపింగ్లో నా ఫోన్ కూడా ట్యాప్ అయిందని చెప్పి నాకు నోటీసు సర్వ్ చేయడం జరిగింది. నోటీస్ సర్వ్ చేస్తే యాక్చువల్గా నాకు ఫోర్టీన్త్ రమ్మన్నారు, కానీ నేను అంతకుముందే ఉన్న వర్కుల మీద రాలేకపోయాను. ఇవాళ వస్తానంటే ఏసీపీ గారు ఇవాళ వెంకటగిరి గారు ఇవాళ రమ్మన్నారు, వచ్చాను.
ఏం చేస్తుంటారు?
నాకు Goa లో హోటల్స్ రిసార్ట్స్ ఉన్నాయండి. సో ఇవాళ అటెండ్ అవ్వడం జరిగింది. డీసీపీ విజయ్ కుమార్ గారు, ఏసీపీ వెంకటగిరి గారు ముందు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
తెలంగాణలో జరిగిన ట్యాపింగ్కి Goa కి అసలు సంబంధం ఏంటి?
అది నాకు అర్థం అవ్వలేదండి, నేను కూడా చాలా కన్ఫ్యూజ్డ్. నా ఫోన్ నెంబర్ ట్యాప్ అవడం అనేది నాకు కూడా కంప్లీట్గా వండర్ లాగా అనమాట. నాకు చివరికి నేను ఆలోచించక ఆలోచించక నాకు అనిపించింది ఏంటంటే ట్వంటీ త్రీ అసెంబ్లీ ఎలక్షన్ ముందు రేవంత్ రెడ్డి గారు Goa రావడం జరిగింది. ఆయన అప్పుడు చీఫ్ మినిస్టర్ కాదు, only member of parliament and P C C president. ఆయన Goa వచ్చినప్పుడు యాజ్ ఏ పీసీసీ ప్రెసిడెంట్ ఆయన మన హోటల్కి రావడం జరిగింది. ఒక హాఫ్ డే మేము కలిసి ఉండటం జరిగింది. నాకు నేను ఆలోచించగా నాకు అర్థమైంది ఏంటంటే బహుశా దానివల్ల రేవంత్ రెడ్డి గారు నా ఫోన్ నుంచి కూడా ఒకటి రెండు కాల్స్ ఆయన మాట్లాడటం జరిగింది. సో దానివలన ట్యాప్ చేసారా అని నాకు అనిపించింది. దాన్ని మించి వేరే కారణం నాకు కనపడలేదు.
ఏమైనా ఫొటోస్, వీడియోస్ లాంటివి ఏమైనా చూపించారా అన్న మీకు?
లేదు, ఏం చూపించలేదు.
ఏమైనా ప్రూఫ్స్?
నాకు నాకు వాళ్ళ ఫైల్లో అది నాది సీరియల్ నెంబరు ప్లస్ ఏ టైంలో ఏ డేలో నుంచి ఎంతకాలం ట్యాప్ అయింది ఆ డీటెయిల్స్ చూపించారు.
సో మీరు మీకు ఎప్పుడు తెలిసింది ఈ విషయం?
నాకు ట్యాప్ అయిందని వన్ మంత్ బ్యాక్ ఇక్కడి నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఏసీపీ వెంకటగిరి గారు ఫోన్ చేశారు, అప్పుడు తెలిసింది నాకు ట్యాప్ అయిందని. సో ఆ తర్వాత ఆయన ఫోర్ డేస్ బ్యాక్ నోటీస్ ఇచ్చారు. సో ఇవాళ రావడం జరిగింది.
సో మళ్ళీ విచారణ చెప్తారా?
మళ్ళీ విచారణ అంటూ ఏం చెప్పలేదు, కానీ తర్వాత కోర్టుకు రావాల్సి ఉంటుందా అన్నట్టుగా అన్నారు. ఇంకా
మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం పైన ఏం చెప్తారన్న?
ఫోన్ ట్యాపింగ్ అనేది ఏం చెప్తాం, యాక్చువల్గా అనెతికల్.
మీరు కూడా ఒక బాధితుడు.
యా, నేను బాధితుడిని, అనెతికల్, రెడిక్యులస్. ఇది నా ఫోన్ ట్యాప్ అవడం అంటే థౌజండ్ కిలోమీటర్స్ అవతల Goa లో ఉన్న వ్యక్తి ఫోన్ ఎందుకు ట్యాప్ అయింది అనేది నాకు వండరు. కానీ ఫైనల్గా నాకు ఏంటంటే రేవంత్ రెడ్డి గారితో కొంచెం క్లోజ్ సర్క్యూట్లో ఉండటం వల్ల చేశారనేది నా అనుమానం. అంతకంటే దీని గురించి చెప్పడానికి లేదు. Thank you.